ఎప్పటికే కాదు, ఎప్పటికీ అధికారంలోకి రాకూడదు. జగన్ మళ్ళీ ఇంకోసారి సీఎం కాకూడదు. జగన్ అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పార్టీని ఉంచకూడదు. ఇప్పటికే భూస్థాపితం చేసేసాం వైసీపీని అని చెప్పి స్వయంగా టీడీపీ అధినేత ముఖ్యమంత్రి హోదాలో ఉన్న చంద్రబాబు నాయుడు గారే చెప్తున్నారు. ఇక భవిష్యత్తులో మొత్తం అధపాతాళానికి తొక్కేస్తేనే రాష్ట్రం బాగుపడుతుందట. ఇది నేను అంటున్న మాట కాదు, చంద్రబాబు నాయుడు గారే స్వయంగా అన్న మాటలు. ఎందుకు అంటే సింగపూర్ నుంచి కంపెనీలు రావాలన్నా, సింగపూర్ నుంచి భారీగా పెట్టుబడులు రావాలన్నా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా మళ్ళీ జగన్ ఎక్కడ అధికారంలోకి వచ్చేస్తాడో అని చెప్పి సింగపూర్లో ఉన్న ప్రతినిధులు, పారిశ్రామికవేత్తలు, బడా బడా నేతలు అందరూ భయపడిపోతున్నారట. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటానంటే ఎంతైనా పెట్టుబడి పెట్టడానికి రెడీ అవుతున్నారట. జగన్మోహన్ రెడ్డి పొరపాటున అధికారంలోకి వచ్చేస్తాడేమో అని చెప్పి భయంతో ఎంతైనా పెట్టుబడులు పెట్టేస్తానన్న వాళ్ళు పెట్టుబడులు పెట్టలేకపోతున్నారట. ఇది తాజాగా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట. అందుకే ఆయన అన్నది ఏంటి అంటే, స్టార్టప్ ఏరియా అభివృద్ధికి ప్రత్యామ్నాయం.